ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మనకి రేపే datta jayanti వచ్చేస్తుంది. datta jayanti రోజు తప్పకుండా దత్త చరిత్ర వినాలండి కంపల్సరీ. Dattatreya జననం. దా దేవహుతి మరియు కర్దముని కుమార్తె అనసూయ అనసూయాదేవి అతి మహర్షి భార్య అయిన మహాపతివ్రత ప్రసిద్ధికెక్కింది. ఒక్కసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల నివాసాలకు వెళ్ళి అక్కడ అనసూయాదేవి పాతివ్రతం గురించి ఎంతగానో ప్రశంసించాడు. అప్పుడు త్రిమూర్తులు భార్యలు అసూయ చెంది ఆమె పతివ్రత మహిమను తగ్గించమని తమ భర్తలను నిర్బంధించారు. అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషాలతో అతి మహాముని ఆశ్రయానికి చేరుకున్నారు. అనసూయాదేవి వారికి ఎదురేగి స్వాగతం చెప్పి అర్ఘ్యపాదాలు సమర్పించి, మీకు నేనేమి చెయ్యాలో సెలవియ్యండి. అతి మహర్షి తపస్సు కోసం అరణ్యాలంలో వెళ్ళారు. అప్పుడు అతిథులు, అమ్మ, మాకెంతో ఆకలిగా ఉంది, నీ భర్త ఎప్పుడు వస్తారో చెప్పలేము కదా, మాకు వెంటనే భోజనం పెట్టు అన్నారు. ఆమె లోపలికి వెళ్ళి విస్తర్లు వేసి, అయ్యల్లారా భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది. అప్పుడు వారు, సాధ్వి, మాదొక్క షరతు ఉన్నది. నీవు కట్టుకున్న గుడ్డలు విడిచి నగ్నంగా వడ్డిస్తేనే మేము భోజనం చేస్తాము, లేకుంటే ఇలా ఆకలితోనే వెళ్ళిపోతాము అన్నారు. వారు ఆకలితో వెళ్ళిపోతే ఆమె అతి మహర్షి ఆదే ఆదేశాన్ని మీరినట్లవుతుంది. అంతేగాక ఆకలితో తిరిగిపోయి అతిథి గృహస్థులు పుణ్యాన్ని తపస్సును తీసుకుపోతారు అన్నది శాస్త్రంలో ఉంది. కానీ పురుషుల ఎదుటగా నగ్నంగా వస్తే పతివ్రత భంగమవుతుంది. పరస్పర విరుద్ధ విరుద్ధమైన ధర్మాల మధ్య తనను చిక్కించుకోజూచిన అతిథులు సామాన్యులు కారని ఆమె వెంటనే గ్రహించింది. వారి విచిత్రమైన షరతుకు ఆమె తనలో తానే నవ్వుకుంది. అయ్యల్లారా, అలాగే చేస్తాను, భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలికి వెళ్ళి అతి మహర్షి పాదల పాదుకలతో, స్వామి, నేను మీ ఆజ్ఞ మేరకు వారి నా బిడ్డలుగా భావంతో భోజనం పెడ వడ్డిస్తాను అని చెప్పుకున్నది. ఆమె యొక్క పాతివ్రతం మహిమాన్వితమైనది. సంకల్పం వలన ఆమె భోజనం వడ్డీ వడ్డించడానికి వెళ్ళేసరికి ఆ ముగ్గురు పసిపిల్లలయ్యారు. ఆమె భావానుసరించి ఆమెకు బాలింతరాలకు వలె స్థానం వచ్చింది. ఆ వెంటనే వస్త్రాలు ధరించి బిడ్డలకు పాలిచ్చి మహాపతివ్రత తన దివ్య దృష్టి వలన వారు త్రిమూర్తులు అని తెలుసుకుని ఉయ్యాలలో పెట్టి ఆ జరిగిన కథని జోలగా పాడుచున్నది. ఇంతలో అతి మహర్షి వచ్చి ఆమె నుండి సర్వము తెలుసుకుని ఉయ్యాలలోని త్రిమూర్తులను దర్శించి ఆ రూపాలలో ప్రకటమైన పరమాత్ముని స్తుతించాడు. విశ్వాసధరుడు, ఓ మహా పరమేశ్వర మహావిష్ణువు, నీవు సహజంగా ఒక్కడివే అయినా నీ లీల చేత త్రిమూర్తులుగా మరి క్రీడ చేస్తున్నావు? వాస్తవానికి జగత్తు నీకంటే వేరు వేరుగా పోయిన మసక చీకటిలోని తాడు దానికి భిన్నమైన పాముగా గోచరించినది. ఈ ఉయ్యాలలోని పిల్లలు హాయిగా నిద్రపోతున్నారు. త్రిమూర్తులు ఆ సూత్రానికి తృప్తి చెంది తమ నిజరూపాలతో ప్రత్యక్షమైనారు. ముగ్గురు ప్రత్యక్షమయి వరం కోరుకోమన్నారు. అప్పుడు అతి మహర్షి భార్య వైపు చూస్తూ, సాధ్వి, మీరు వీరు మనస్సు చేత కూడా పొందడానికి వీలుగాని వారు, అయినా నీ భక్తి వలన ఇలా వచ్చారు. నీ అభిష్టమేంటో నివేదించుకో అన్నాడు. అప్పుడు అనసూయాదేవి, స్వామి, ఈ సృష్టి యొక్క వికాసం కోసమే మీరు భగవంతుని చేత సృష్టించబడ్డారు కనుక ఈ మూడు మూర్తులుగా ప్రత్యక్షమైన వీరిని పుత్రులుగా పొంది మీ అవతార కార్యం నెరవేర్చుకోవడమే నా అభిష్టము అన్నది. అతి మహర్షి సంతోషించి, మీరు మాకు పుత్రులుగా పుట్టి మమ్ముద్ధరించండి అని కోరాడు. అప్పుడు వారు, మహర్షి, మమ్ము నీకు సంపూర్ణంగా దత్తత చేసుకున్నాము. ఆ తర్వాత అతి మహ అనసూయలకు dattatreya జన్మిస్తాడు. ఈయన సాక్షాత్తు పరమేశ్వరుడే. శృతులకు కూడా అందని సచ్చిదానంద స్వరూపుడు. మానవుల అభిష్టాలు నెరవేర్చి యోగము జ్ఞానము ప్రసాదించేవాడు. స్మరించిన తక్షణంలోనే అనుగ్రహమిస్తూ సర్వాంతా సంచరిస్తూ ఉంటాడు. అలానాటి దుర్వాసన శాపం వలనే పరమాత్మమైన శ్రీ dattatreya శాశ్వతంగా భూమి మీదికి సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తుంటాడు. అసలు ఆయన అవతారించిందే అందుకు. సర్వ జనోద్ధరణమనే దత్తా అవతారాన కార్యం సృష్టి ఉన్నంత వరకు కొనసాగాల్సిందే కనుక దత్తస్వామి అవతార త్యాగం చేయకుండా నిత్యము భూమిపై సంచరిస్తూ ఉంటాడు. శ్రీ dattatreya ఆది గురువు. శ్రీపాదవ శ్రీవల్లభ కలియుగంలో శ్రీ dattatreya దేవతగా మొదటి అవతారం అండి. ఆయన పిఠాపురంలో జన్మించారు. datta jayanti రోజు మనం ఏం చేయాలి అంటే పూజించండి. datta jayanti నాడు ప్రజలు తెల్లవారుజామునే పవిత్ర నదుల్లో లేదా ప్రవాహంలో స్నానాలు చేస్తారు మరియు ఉపవాసాన్ని పాటిస్తారు. పుష్పాలు, ధూపం, దీపాలు మరియు కర్పూరాలతో dattatreya పూజ నిర్వర్తిస్తారు. భక్తులు ఆయన చిత్రపటాన్ని ధ్యానిస్తూ dattatreya అడుగులు జాడల్లో నడుస్తామని ప్రతిజ్ఞ చేస్తూ ప్రార్థిస్తారు. dattatreya యొక్క అద్భుతమైన రచనలు అవధూతి గీత మరియు జీవన్ముక్తి గీతాలను అధ్యయనం చేయండి. లార్డ్ dattatreya లేదా మీ స్వతంత్ర గురువు రూపాన్ని పూజించండి. dattatreya భగవానుడికి గొప్ప బోధనాలు మీరు పాటిస్తారని ఆరోగ్యకరమైన సంకల్పం తీసు. guru dattatreya ప్రసన్నం చేసుకోవడం ఎలా? ఆకలితో ఉన్న జీవులకు ఆహారం అందించడమే మన జీవిత లక్ష్యమని పెట్టుకోవాలండి. ప్రతి చోట స్వామిని చూడండి, అతనిని గుసగుసలు వినండి మరియు పరిసరాల్లో సేవ ద్వారా ఆయనకు సేవ చెయ్యండి. మనుషుల సేవనే స్వామి సేవ అని మనము గ్రహించాలి.
తెల్లవారుజామునే లేచి శుచిగా శుభ్రతగా మనము స్వామి యొక్క ఆరాధనలో మనము లీలమై స్వామి గురుచరిత్ర చదువుకుంటూ ఆ రోజు ఉపవాసం ఉండి బ్రహ్మచర్యం పాటించుకుంటూ లేని వాళ్ళకి అన్నదానం చేస్తే కూడా చాలా మంచిదండి. స్వామి ఎంతో సంతోషిస్తాడంట. ఉన్న దాంట్లో మనం తృప్తిపడి లేని వాళ్ళకి పెట్టడమే స్వామి యొక్క లక్ష్యం అండి. ఏ పూజ చేసినా కానీ మనస్ఫూర్తిగా ఇతరులను బాధించకుండా చేస్తే లక్ష్యం పొందొచ్చు. జై గురుదేవ దత్త.